మీ పేరు?
నా పేరు వెంకట్రావు అండి.
ఏం చేస్తుంటావు అన్న?
నాది ఆకుకూరల మార్కెట్ అండి.
ఏంటండి, ఎలా ఉంది ఈరోజు మీ బిజినెస్ పరంగా?
మాదైతే చాలా దారుణంగా, అతి దారుణంగా ఉందండి. బంగారం ఉన్న మార్కెట్ని అక్కడ సెంటర్లో ఉండేది ఇదివరకు, అక్కడ తీసేసి ఇక్కడ పడేశారు. ఇక్కడ వచ్చిన పాపాన్ని పోవట్లే ఎవరు. అలా వేసుకునే వాళ్ళు కూర్చొని సరిగ్గా అలా పడేయటం అలా వస్తుంది. ఈ ప్రభుత్వం దిక్కుమాలిన ప్రభుత్వం. మళ్ళీ మా లోకేష్ వస్తేనే, మా చంద్రబాబు వస్తేనే మాకు దారి ఉండిద్ది. ఈ వైసీపీ ప్రభుత్వం దొంగల దోపిడీ పరిపాలన దారుణంగా ఉంది అసలు. మరి ఘోరత ఘోరంగా. వెనకమాల చూస్తాం కబేలా మొత్తం పాము పుట్ల అన్నీ చేరుతూనే ఉన్నాయి. ఇంకా అసలు ఈ దారుణానికి ఒడిగట్టే వాళ్ళు చూసే వాళ్ళు కూడా ఎవరు లేరు. మాకు ఇంకా షెడ్ పడిపోతే మార్కెట్ వేయడానికి తెలుగుదేశం వాళ్ళు వచ్చి మాకు ఆదుకొని షెడ్ వేయించారండి. అది పరిస్థితి. ఈ ప్రభుత్వం తొందరగా దిగిపోతే బాగుండిద్ది.
అంటే అధికారులు చెప్తే ఏమన్నారండి ఈ షెడ్ గురించి, అసలు మార్కెట్ గురించి పట్టించుకునే వాళ్ళు ఉన్నారు?
పట్టించుకోలే వాళ్ళు ఎవరైతే లేరండి. ఇప్పుడు కాస్త కూస్త ఉంటే తెలుగుదేశం ప్రభుత్వమే మాకు షెడ్ ఇచ్చి అండగా హామీగా ఉంచి కాస్త నిలబడి ఉన్నారండి. లోకేష్ గారు నెట్టుడు బళ్ళు చిరు వ్యాపారస్తులకి అన్నీ అందజేసి మాకు కొంచెం సహాయంగా నిలిచారండి.
ఇక్కడ పోటీ ఎలా ఉండిపోతుంది అంటారు అసలు ఇక్కడ?
నెక్స్ట్ వచ్చేసేది చంద్రబాబునండి. ఎలక్షన్ మొత్తం మంగళగిరి కానీ ఎక్కడికన్నా లోకేష్ బాబు అయితే మంగళగిరి పక్కా వస్తాడు. అది ఇంకా వైసీపీ ప్రభుత్వం అనేది లేదు.
అంటే ముగ్గురు పోటీలో నిలబడతా ఉన్నారు కదా, ఆల్రెడీ గెలిచిన రెండుసార్లు గెలిచిన ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కానీ, వైసీపీ తరపున గంజి చిరంజీవి గారు, టీడీపీ తరపున నారా లోకేష్ గారు, అసలు ఎవరికి పట్టం కట్టే అవకాశం ఉందంటారు? అసలు ప్రజలు ఎన్ని ఓట్లు మెజారిటీ వచ్చే అవకాశం ఉందంటారు?
ఇది ఒక్కసారికి అని చెప్పేసి జగన్ ప్రభుత్వంకి నమ్మించి మోసం చేసి ఓట్లు వేయించుకున్నారు జనాలను. ఒకసారి ఒకసారి చూడండి, వాళ్ళ నాన్న మీద ఉన్న అభిమానంతో వైఎస్ఆర్కి జగన్ గారికి పట్టం కట్టారు. ఒకసారి చూశారు, ఐదేళ్ళ ప్రభుత్వం మొత్తం అస్సం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేది టీడీపీయే పక్కా, నారా లోకేష్ గారు. అదేనండి.
ముఖ్యంగా ఇక్కడ నారా లోకేష్ గారు కూడా సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు.
అవునండి.
ఏంటండి అసలు అవి?
వచ్చేసి పేదలకి, ప్రభుత్వానికి మొత్తం బళ్ళు తోపుడు వాళ్ళకి, చిరు వ్యాపారస్తులకి సహాయంగా అండగా నిలబడి ఉంటున్నారండి. మొత్తం ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ ఇదండి మా పరిస్థితి అంటే వెంటనే సాల్వ్ చేస్తున్నారు. ఈ వైసీపీ వాళ్ళ దగ్గరికి వచ్చేసి వెళ్ళిపోయేవాటికి అసలు పట్టించుకునే నాదుడు కూడా లేడు. ఏ ఎట్లయినా కానీ మా మార్కెట్ తరపున వచ్చేసి ఒక యాభై వేల రూపాయలు మనకి షెడ్ వేసుకుంటానికి సాయం చేశారండి తెలుగుదేశం లోకేష్ గారు.
జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది ఓవరాల్ గారు? నాలుగున్నర సంవత్సరాలు చూ చూస్తూ ఉన్నారు కదా.
అసలు మొత్తం అసలు అంత వరస్ట్ అంటే అంత వరస్ట్ అండి. అసలు ఆయన ఇచ్చిన సహాయాలు మార్కెట్ ఎలా ఉండేది, అలా మూడు పూలు ఆరు కాయలా ఉండేది. అలాంటిది ఇక్కడికి వచ్చిన తర్వాత దిక్కు దివాణం లేకుండా ఉండిపోయింది. బేరాలు చూస్తే అది కూడా లేదు. ఎక్కడ ఎక్కడ మార్కెట్ మొత్తం అంత అస్సం.
తీసుకొచ్చి మూలన పడేశారు. ఇక్కడ ఎవరు రావట్లా, అన్ని రోడ్ల మీద వెళ్ళిపోతున్నాయి బేరాలు మొత్తం. ఇంకా పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టుగా ఉంటున్నాం. ఇంకా అసలు ఆ ప్రభుత్వం ఏంటి ఏంటో అసలు అంతా గందరగోళంగా ఉంది అసలు.
అంటే మార్కెట్లో గతంలో మీరు ఎంతవరకు సంపాదించేవారు, ఈ రోజు పరిస్థితి ఏంటి అసలు డైలీ వారి?
డైలీ వచ్చేసి ఒక తొమ్మిది వేలు పదివేల రూపాయలు సంపాదించేవాళ్ళం అండి. ఇప్పుడు వచ్చేసి కనీసం రెండు వేలు మూడు వేలు అమ్మటానికి కూడా గగనం అవుతుంది. సరుకులు కట్టడానికి కూడా ఇబ్బంది అయిపోతుంది వేసుకున్న సరుకులకి. అలా ఉంది పరిస్థితి.
అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా నేనే గెలుస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఏంటి అసలు ఎలా ఉండబోతుంది అంటారు పోటీ?
నూట డెబ్బై ఐదు స్థానాలు కదా కదా ఏమి రావండి, ఇంకా డిపాజిట్లు కూడా రావు ఈసారి అయితే జగన్మోహన్ రెడ్డి గారికి అయితే. ఎంతంటే అంత వరస్ట్గా ఉందన్నమాట పరిపాలన. చూసారుగా ఇప్పుడు కనీసం మార్కెట్ అంటే ఎలా ఉండేది, ఒక్కళ్ళు వచ్చిన పాపాను వాడు అలా ఉంది పరిస్థితి. ఇంకా ఏదో ఈ ఒకళ్ళు ఇద్దరు చెప్పారని చెప్పేసి అనుకోవడం కాదు కదా, మీరు పది మందిని అడగండి మార్కెట్లో ఎవరికన్నా టీడీపీ వస్తుందని చెప్తారు పక్కాగా. ఎందుకంటే మాకు అండగా సపోర్ట్గా నుంచి ఏమైనా ప్రాబ్లం వచ్చినా కానీ వాళ్ళే మనకి ఆ కష్టకాలంలో ఆదుకునేది వాళ్ళేనండి. మార్కెట్ పడేయడానికి కారణం వైసీపీ ప్రభుత్వం, గంజి చిరంజీవి గారి కారణం. అది పరిస్థితి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాము, రెండున్నర లక్షల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లోకి వేసామని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్న పరిస్థితి. అది పూర్తి స్థాయిలో రాష్ట్రంలో అమలు జరిగినాయి ఈ సంక్షేమ కార్యక్రమాలు అనేవి.
సంక్షేమ అనేది అసలు ఏదో నూటికి రెండు శాతం వచ్చినాయి, మిగతా అన్నీ అన్నీ గాంధీ గారి ఖాతానే ఉంది. అలా చెప్పుకొని ఓట్లు వేసుకొని అడుక్కోవటం తప్పితే ఇంకేం లేదండి. ఏదో ఒకటి రెండు ఇద్దరికి ఇచ్చేసి ఇచ్చేసాం అయిపోయింది అంటే ఎలా కుదిరిద్ది, కుదరదు కదా.
నమస్తే, మీ పేరు, ఏం చేస్తుంటారు ఎలా ఉంది జగన్ గారు నాలుగున్నర ఏళ్ళ పరిపాలన చూసాం, మరి ఎలక్షన్ కూడా దగ్గరలోనే ఉంది, ఏమనిపిస్తుంది మీకు అసలు ఈసారి ఎలా ఉండిపోతుంది అంటారు పోటీ?
గాంధీ నాయక్, టాపీ వర్క్. ఏముంది, ఏం లేదు. మాకైతే అందరికి ఇస్తున్నాడు, మాకైతే ఏమి ఇవ్వట్లేదు కదా. అది రిక్షా వాళ్ళకి ఇస్తున్నాడు, మరి తోపుడు బళ్ళు వాళ్ళకి ఇస్తున్నాడు, మరి లాయర్లకి ఇస్తున్నాడు, అందరికి ఇస్తున్నారు. టాపీ వర్క్ వాళ్ళకి ఏం లేదు. అది
అంటే భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి కొంచెం నిధిని కూడా ఏర్పాటు చేశారు కదా, ఎవరికి అందలేదంటారు అవి?
అసలు మాకనేది ఒక రూపాయి మా డబ్బులు వాళ్ళు తింటున్నారు కానీ మా అయితే ఒక రూపాయి కూడా ఎవరు ఇలా. అది మా.